చంద్రబాబు నాయుడు గారి వల్లే నేను పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం, వాలంటీర్ వ్యవస్థ లేకపోతే నేను పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం అని. అదేం కాదు, ఖజానాలో డబ్బు లేదు, మొత్తం కొల్లగొట్టి వదిలేశారు. మీకు 25 లక్షలు పెన్షన్ రావాలంటే ఒక 5 లక్షలు ఇస్తారు, 5 లక్షలు వచ్చిన వాళ్ళు పంచుతారు, మళ్ళీ రేపు రమ్మంటారు, మళ్ళీ ఎల్లుండి రమ్మంటారు. అదే వాలంటీర్ వ్యవస్థ అయితే ఏమవుతుందంటే రోజుకి ఇంతమందికి ఇచ్చి ఎవరికై గుట్టు చప్పుడు కాకుండా ఇళ్ళకెళ్ళి చక్క పెట్టుకున్నారు కాబట్టి ఆ వాలంటీర్లు వాడుకుని వీళ్ళ పబ్బం గడుపుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే వాలంటీర్లు లేరో ఈ రోజు అసలు విషయం బయటపడుతూ ఉంది. ఏదో నేను చూస్తే పడాల గ్రామంలో గరువను ప్రాంతం ఉంది, అక్కడ 16 లక్షలు రావాల పెన్షన్లు, 6 లక్షలు ఇచ్చారు మూడో రోజుని, ఉన్న 10 లక్షలు ఇవ్వలేదు. అయ్యా మాకు ఇంకా 10 లక్షలు రాలేదు కంగారు పడుతూ ఉన్నారు. మీ డబ్బు ఎక్కడికి వెళ్తే ఖచ్చితంగా వస్తే కంగారు పడకండి. ఇదివరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 2000 పెన్షన్ ఇచ్చినప్పుడు ఒక సెంటర్ పెట్టి భోజనాలు పెట్టి మేము కూడా పెన్షన్లు ఇచ్చాం. బాగా వృద్ధులైతే ఇంటికి తీసుకెళ్ళి కూడా ఇచ్చిన సందర్భాలు మీ అందరూ తెలుసు. సచివాలయ ఉద్యోగులు ఏం చేస్తా ఉన్నారు? మరి బ్రాందీ షాపుల దగ్గర మేస్టర్లు పెట్టి అమ్మించారు మీరు. మరి ఆ మేస్టర్లతోనో గవర్నమెంట్ ఎంప్లాయీతోనో ఈ అవ్వా తాతలకి మీరు డబ్బులు ఇవ్వాలని తెలియదు అని అడుగుతా ఉన్నా. అయినా మీరు పదవి దిగిపోయేటప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయా?